ఆగు పాత బాకి థౌసండ్ రూపీస్ ఇచ్చేసి ఆడు ఈ గేమ్ ఆడి గేలు మొత్తం కల్పిస్తా మీ అమ్మాయి ఏంటి ఫస్ట్ టైం శారీ కట్టుకొని వస్తుంది శారీ కట్టుకొస్తుందా సూర్యుడు తిట్టింది కదూ శారీ చెప్పడానికి వస్తుంది శారీ చెప్పడానికి శారీ కట్టుకొని వస్తారా మీకేం తెలుసు ఈ మ్యాటర్ వేరు రాఘవ ఆ మీ అమ్మాయి ఏంటి ఫస్ట్ టైం ఇంత మర్యాదగా పిలుస్తుంది మార్పు మార్పు రాఘవ ఫస్ట్ టైం ఏంటి మర్యాదగా రాఘవా అని పిలిచారు ఇప్పటి నుంచి నేను మిమ్మల్ని పేరు పెట్టి పిలవను పేరు పెట్టి పిలవకపోతే కుయ్య ముయ్య అని పిలుస్తారా కాదు ఆ MRD గారు అని పిలుస్తాను MRD గారా మరి నేనేం పిలవాలి పుదిన గారు అని పిలవాలా అవును పుదిన గారు సీన్ అలగ్పాది యాక్చువల్లీ నేను ఎందుకు మీరు ఎందుకు వచ్చారో ఏం చెప్పక్కర్లేదు అన్ని నాకు తెలుసు ఫాలో మీ అనయా అనయ్య అనయ్య ఏరా ఓకే ఓకే అన్నీ ఓకే అయిపోయింది ఏంటి ఓకే అన్ని అన్నీ అన్నీ ఓకే అయిపోయింది అనయ్య ఏంటి ఆ మై అన్నీ అన్నీ ఓకే అయిపోయింది ఈ రోజు మీ రస చాలా బాగుంది అనయ్య హా సూపర్ మీ మాట క్లియర్ అయిపోయింది ఇక్కడిက నా మాట చూసుకుంటా ఓకే వస్తా హ్యాపీ కాకా సూరి నాకు చాలా సంతోషంగా ఉంది ఏంటమ్మా ఇది ఆ మీ సెంటిమెంట్ అంతా ఆపండి అసలు నా సంగతి ఏంటో చెప్పండి ఏంట్రా నీ సంగతి నేను కూడా లవ్ చేయాలనుకుంటున్నాను ఎలా లవ్ చేద్దాం అనుకుంటున్నావు ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసుకుని పూ తీసుకెళ్లిచ్చి ఐ లవ్ యూ అంటాను పూ తీసుకెళ్ళగానే లవ్ చేసేస్తారా లేదంటే గన్ ఇలా పెట్టి ఐ లవ్ యూ అంటాను ఏ గన్ చూపిస్తే ఏమైనా లవ్ చేస్తుందా లవ్ చేసింది ఒక అమ్మాయి గన్ను తీసుకెళ్లి చూపించాను లవ్ చేసింది ఆ అమ్మాయిని తీసుకొచ్చాను చూస్తారా అమ్మాయి బాగుందా రై పక్క తప్పుకుండా నమస్తే అండి వాళ్ళు ఏం నచ్చి లవ్ చేశావు లేకపోతే చూపించి అది కాదు ఆయన ఎప్పుడు అలాగే చెప్తుంటారు మా ఇంటి పక్కన ఒక అమ్మాయికి ప్రాబ్లం ఆయన వచ్చి హెల్ప్ చేశారు ఆయన మంచితనం చూసి అప్పటి నుంచి లవ్ చేస్తున్నాను నీ పేరేంటి నందిని ఏం చేస్తుంటావు డిగ్రీ చదువుతున్నాను బయలుదేరు రేపొచ్చి మీ అమ్మ నాన్నతో మాట్లాడతాను ఇప్పటిదాకా ఎందుకు కూడా వచ్చాను రండి చాలా ఫాస్ట్ అయిపోయేవరా మీ దగ్గర నుంచి నేర్చుకున్నాను రండి నమస్కారం అండి నమస్కారం నమస్కారం అండి మీరేం చేస్తుంటారు నేను ఎల్ఐసిలో లో జాబ్ చేస్తున్నానండి ఈ సంబంధం మీకు ఇష్టమైన సూర్య గారి ఇంట్లో మా అమ్మాయిని ఇవ్వటం కన్నా అదృష్టం ఉంటుంది సార్ ఓకేరా ఇది ఇదోకే ఎందుకని మూర్తిగారు మీ అమ్మాయిని మా అన్నయ్య ఇవ్వడం మీకు ఇష్టమేనా సూర్యుని చంపడానికి టాప్ క్లాస్ షూటర్స్ అడిగారు కదా Will. Mm. Anthony, will look correct to go punchest Are they perfect shooters? Any doubt? Mm. Do you like these flower pots? Yeah. Sorry. సూర్యుని మనం నో వాడక్కడ చాలా పవర్ఫుల్ వాడి ప్లాన్ చంప ఎందుకు నన్ను పిలిచారు పూజ చేయడానికి పూజ చేసుకోవడానికి ఇక్కడికి ఎందుకు పిలిచారు అయ్యో లైట్ వాళ్ళిద్దరూ మన కైలవి చెప్తే చాలా మన బయటికి తీసుకెళ్లారా లేదు ఈరోజు మనం ఏదైనా తీసుకెళ్ళాలి రాఘవ్ రమ్మను రాఘవ రాడు పనుందని చెప్తాడు వస్తే నేను ఒకటిస్తానంటే పరిగెత్తుకుంటూ వస్తాడు ఏమివ్వాలి అది కూడా నేనే చెప్పాలా రాఘవ్ రాఘవ్కి ఫోన్ చేసి రమ్మను నేను వెళ్ళి సూర్యుని కరెక్ట్ చేస్తాను స్టీఫన్ మీద అటాక్ స్టార్ట్ చేస్తే వాడు పబ్లిక్ ని చంపుతాడు అదిగా సూరి మీకు వాడి గురించి తెలియదు హలో నేను నందినిని నీతో మాట్లాడాలి నన్నే దగ్గర ఉన్నారు ఇప్పుడు నువ్వు వస్తే నీ కొట్టిస్తా అలాగా నేను మీ ఇంటి కింద స్విమ్మింగ్ పూల్ దగ్గర ఉన్నాను త్వరగా రా వచ్చేస్తాను అబ్బా అమ్మా అనయా కడుపు నొప్పిగా ఉంది ఇప్పటిదాకా బానే ఉన్నావు కదరా కడుపు నొప్పి చెప్పి వస్తుంది డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తా వస్తా డాక్టర్ నందిని దగ్గరగా ఆ అమ్మాయి కదా ఫోన్ చేసింది వెళ్ళు అందుకే సూరుగా ఉన్నవాడు డాన్ మాదిగారు పొద్దున అన్ని అయితే గా మాట్లాడాలి వాళ్ళు అయితే వెళ్ళు వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకోబోతున్నారట మీరిద్దరు ఎందుకో వోడ్ మ్యాన్స్ ప్లీజ్ కమ్ అవుట్ ரேய் இன்னொரு மேல வந்தா